తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Kittu media. So ఏదైతే ఈ రోజుకు సంబంధించిన ఏదైతే పెన్షన్ డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగిందండి. సో ఈరోజు మాత్రం మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జిల్లాలలో మనకు ప్రత్యేకించి ఈ కొన్ని జిల్లాల వరకు మాత్రమే ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే ప్రారంభించబోతున్నట్లు, ఏదైతే మనకు కొత్త సంవత్సరం నుండి పంపిణీ చేసే జిల్లాల వయసు ఈరోజైతే మనకు ప్రారంభించబోతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అవి ఏ ఏ జిల్లాలు అనేది మీరైతే తెలుసుకోవడానికి ఈ వీడియోనైతే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని ఎవరెవరైతే మొదటిసారిగానైతే చూస్తున్న వారు ఉన్నారో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే వేసుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అనేది వెళ్ళిపోదాం. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు పొందుతున్న వారు ఉన్నారో, సో ఈ పొందేవారు కాకుండా ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకున్నటువంటి వారు ఎవరెవరైతే పెన్షన్ లబ్ధిదారులు మేము అర్హులుగా ఉండి మేము అర్హులుగా ఉన్నాం, మాకైతే వర్తిస్తాయి అనుకునేవారు, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, ఇతర 12 కేటగిరీల వారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికైతే త్వరలోనే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మన గ్రామ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్కనైతే ఈ పెన్షన్ డబ్బులు పొందేవారిపైననైతే దృష్టి ఉంచి సో వీరికైతే త్వరలోనే ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేసేలా చేస్తాం. సో మరియు ప్రతి ఒక్క అర్హులుగా ఉన్న ప్రతి ఒక్కరికి ఎంత చొప్పున డబ్బులు అనేవి వర్తిస్తాయో అంత చొప్పున పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా ఇంకా ఈ పెన్షన్ డబ్బులపైన ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, పెన్షన్ డబ్బులు కట్ అయినా కానీ మీరైతే వెంటనే చేయించుకోవాల్సిన ఈ రెండు అప్డేట్స్ అనేవి చేయించుకున్నట్లయితే మీకైతే అలా ఏ ఇబ్బందులు పడకుండా ప్రతి నెల పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయి అన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఈ పెన్షన్ డబ్బులు ఇంకా మనకు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు 4000 రూపాయలు మరియు 6006 రూపాయలు పంపిణీ చేస్తామని చెప్పగా, సో మనకైతే ఇంకా 2000 రూపాయలు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో దీన్ని అయితే త్వరలోనే మార్చి 4006 రూపాయలు మరియు 6006 రూపాయలు వారికైతే త్వరలోనే అమల్లోకి తెస్తామన్నట్లు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా మహిళలు ఎవరెవరైతే మహాలక్ష్మి పథకం ద్వారా ఎవరెవరైతే ప్రతి నెల ప్రతి ఒక్క మహిళ ఖాతాలో 2500 చొప్పున నిధులు అనేవి మనకైతే జమ చేయబోతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పటికైతే ఈ పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు, ఏదైతే రానున్న ఒక 10 రోజుల్లోపు అయితే ఈ పథకం అయితే అమల్లోకి తేబోతున్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో అది అలాగ ఉంటే మరియు మనకు ఈరోజు మాత్రం పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే జిల్లాల వైజ్ లిస్టు చూసుకున్నట్లయితే సంగారెడ్డి, వరంగల్, కొమరంభీం ఆసిఫాబాద్, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ గద్వాల్, కొమరంభీం ఆసిఫాబాద్, జోగులాంబ గద్వాల్, నిర్మల్, సంగారెడ్డి, రంగారెడ్డి, హైదరాబాద్, సికింద్రాబాద్, మెదక్, మంచిర్యాల, హన్మకొండ, పెద్దపల్లి, జోగులాంబ గద్వాల, మంచిర్యాల మరియు రాజన్న సిరిసిల్ల ఈ జిల్లాల మేరకు మనకైతే పెన్షన్ డబ్బులు అనేవి ఈరోజు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అంతేకాకుండా ఇంకా ఎవరెవరైతే ఇన్ఫర్మేషన్ తెలియని వారు, మీ బంధుమిత్రులు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. So thank you.